రోడ్లోని వేదాంక్షి హోటల్ ని ఓపెన్ చేసే జరిగింది మన బాల వెంకటేశ్వరరావు గారు మా వచ్చిన నియోజకవర్గ ఇరవై ఐదోటి వార ప్రెసిడెంట్గా ఉన్నారు ఆయన ఎవరి సౌజన్యంతో మన కార్యకర్తలు ఆర్థికంగా బలంగా ఎదగాలి అనే ఒక సత్సంకల్పంతో ఈరోజు నలుగురు కార్యకర్తల్ని ఆయన ఆర్థికంగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు అందులో భాగంగానే ఈరోజు ఈ రెస్టారెంట్ని వాళ్ళ చేత నిర్వర్తించేలాగా వాళ్ళకి ఈ రెస్టారెంట్ చాలా చక్కగా ముందుకు కొన్ని వాళ్ళందరూ కూడా ఆర్థికంగా బలపడాలి అని చెప్పి ఉన్నారు ఇదే క్రమంలో ఒక చిన్న టీ స్టాల్ ఒక స్నాక్స్ స్టాల్ అదేవిధంగా కాయిన్ ఐదు రూపాయలు కాయిన్ వేస్తేనే ఇరవై లీటర్ల వాటర్ మినరల్ వాటర్ వచ్చే ఒక చిన్న ప్లాంట్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఏ సమయంలో అయినా ఒక కాయిన్ వేస్తే చాలు ఇరవై లీటర్ల వాటర్ మనకి వచ్చే ఒక ఎక్విప్మెంట్ మొత్తం సెటప్ ని ఇక్కడ చేసి పెట్టారు ఒక అరవై నుంచి డెబ్బై లక్షల వ్యయంతో ఈ యొక్క పూర్తి సెటప్ ని ఏర్పాటు చేసి ఈ యొక్క నలుగురు కుర్రాళ్ళని కూడా ఆర్థికంగా బలం చే బలం చేకూర్చేలాగా ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ వాళ్ళందరికీ శుభాకాంక్షలు మంచిగా కష్టపడి ముందుకు వెళ్ళాలి వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉంటే రాజకీయంలో కూడా చాలా శుభాకాంక్షలు చెప్తూ ఇలాంటి మంచి ప్రోత్సాహాలను అందించిన శ్రీమతులు వెంకటేశ్వర మాదే ఎమ్మెల్యే గారు ఆశీస్సులతో శ్రీ మల్ల రామచంద్ర గారి సూచన మేరకు వాళ్ళ అండదండలతో ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అండగా ఉండాలి అందరినీ డెవలప్ చేయాలి పది మందిని ఆర్థికంగా బలోపేతం చేయాలి అని అలా ఇచ్చిన ఉన్నాయి ఇచ్చిన ఆదేశాల మేరకు ఇచ్చిన మంచి సలహా మేరకు పది మంది కార్యకర్తలు బాగుండే పార్టీ బాగుంటుంది సూచనల మేరకు ఈరోజు వేదల్సీ గ్రూప్స్ అనే వాటర్ ఏర్పాటు చేసి ఈ వాటర్లోనే టీ క్యాంటీన్ వాటర్ నాన్ వెజ్ వెజ్ ఈ అన్ని అన్ని రకాలైన వంటలు ఇచ్చి మంచి మంచి వంటమాష క్వాలిటీ గల వంట మాసం ఇచ్చి మంచిగా టేస్ట్గా ఉండేటట్టుగా నాణ్యంగా తక్కువ రేట్కి నాణ్యమైన ఫుడ్ అందించడానికి ముందుకొచ్చున్నాం కాబట్టి ఇట్లాగే ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఆశీర్వదించి ఈ యొక్క ఏజెన్సీ హోటల్ సంస్థని మీరందరూ ఆదరించాలని కోరుకొని మా ఎవరైతే ఆశయంతో వచ్చి ముందుకు వచ్చామో వీళ్ళందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని ఆశీస్సులు మా ఎమ్మెల్యే గారు ఆశీసులు అలాగే మీ అందరు ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటూ మమ్మల్ని ఆశీర్దించి ఈ హోటల్ మంచి అభివృద్ధి చెందిేటట్టుగా మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఎమ్మెల్యే గారి ఆహ్వానంతో మేముగా ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేస్తామని ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తని కాపాడుకుంటూ పార్టీని కాపాడుకుంటూ మా యొక్క కార్యకర్తలు మహోదాయతంగా ముందుకెళ్ళి అందరికీ ఆర్థికంగా ఏ విధంగా చేస్తామని కోరుకుంటూ ఎక్కడైనా ఈ హోటల్లో హోటల్ సర్వీస్లో రాను రాను రోజుల్లో కూడా మంచి మంచి వంటలు అంటే వెరైటీ వెరైటీ వంటలు కూడా తక్కువ రేటుగా అందించేసి చేసి ఇవ్వాలని కోరుకుంటూ అట్లాగే ఈరోజు మినరల్ వాటర్ ఇరవై లీటర్ల వాటర్ సప్లై చేయాలంటే ఇరవై రూపాయలు పెట్టి దాన్ని కొనుక్కుంటున్నారు ఇక్కడికి వస్తే ఐదు రూపాయలకే వాటర్ ఎమ్మెల్యే గారు ఆశిస్తుతూనే ఐదు రూపాయలకే వాటర్ ఇస్తున్నాం సాయం చేసి ఎవరైనా పట్టుకెళ్ళచ్చు ఎంతమంది అయినా సరే వందల మంది అయినా పట్టుకెళ్ళచ్చు అందరూ దీనికి మెట్రో వాటి తీసుకెళ్ళడానికి ఆహ్వానించే అందరూ కూడా తీసుకెళ్లొచ్చు అని కోరుకుంటూ ఈ ఒక చక్కటి అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ప్రయత్నకి అందరికీ కూడా ఒక ధన్యవాదాలు తెలుసు